సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను సందర్శించిన జగ్గారెడ్డి, నిర్మల జగ్గారెడ్డి వెయ్యి మంది విద్యార్థులకు సరిపడా హాస్టల్ మరియు కళాశాల భవనాల నిర్మాణానికి ప్రతిపాదనలు సిద్ధం చేయాలన్న జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అరుణ మరియు అధ్యాపక బృందం, కాంగ్రెస్ నాయకులు తోపాజీ అనంతకిషన్, జార్జ్, కూన సంతోష్, హాఫీజ్ షేక్ షఫీ, బొంగుల రవి తదితరులు పాల్గొన్నారు.
ప్రిన్సిపాల్ ఎవరు ఇప్పుడు?
నేనే
ఆ, ఓకే ఓకే మేడం. ఇప్పుడు ఇదేంది ఇప్పుడు ఇది?
సార్తో మా మేడం గారు చదివిన కాలేజ్ సార్ ఇది.
అరే అదే ఆ, నేను నేను అదే మీరు ఎక్కడ చూడలేదు కదా ఏందని నేను.
మేము కొత్త స్టాఫ్ సార్, రీసెంట్లీ జాయిన్.
ఆ? ఆహా, మీరు ఎన్ని సంవత్సరాలు అయింది మేడం మీరు ప్రిన్సిపాల్?
నేను టూ ఇయర్స్ అయింది సార్. సిక్స్ అంటే ఈ సిక్స్ వస్తే టూ ఇయర్స్ అవుతుంది నేను జాయిన్ అయ్యి.
మీరా? ఓ సరే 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 ఓకే. మ్మ్. అచ్చా, డిగ్రీ కాలేజీలోకి వచ్చినా నేను.
వచ్చిన తర్వాత ఎస్ సార్,
ఆ? డిగ్రీ కాలేజు, డిగ్రీ హాస్టలా?
హాస్టల్ కూడా సార్ ఇది.
ఆ, రెండా?
ఆ బిల్డింగ్స్ మేమే కడుతున్నాము.
మ్మ్.
సరిపోవట్లేదు సార్, పిల్లలు ఈసారి చాలా కష్టపడ్డారు సార్ కూడా తెలుసు.
అచ్చా, ఇప్పుడు ఆ, ఇది ఆ, డిగ్రీ కదా, ఏ క్లాసెస్ ఇప్పుడు మాకు?
B A, BCom, B S C, computers computers M P C S, M P C,
B A, BCom, B S C, computer. B A, B S C,
BCom BCom B S C కా బీఎస్సీలో ఎంపీసీ, ఎంపీసీ, జెడ్పీ.
B S C కూడా ఉందా? బీఎస్సీ. ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్? ఎంతమంది ఉన్నారు?
Present five hundred and nineteen members దాటారు ఈ సంవత్సరం.
ఐదు వందల మంది ఆడపిల్లలు ఇప్పుడు
ఉర్దూ మీడియం బిఏ కూడా ఉంది సార్ ఇందులో.
ఉర్దూ మీడియం కూడా. ఇప్పుడు బీఎస్సీలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు?
బీఎస్సీలో ప్రజెంట్ అయితే first, second year, final year మొత్తం కలిపి ఒక హండ్రెడ్ మెంబర్స్.
బిఏ బిఏలో
బిఏలో కూడా వన్ ఫిఫ్టీ అంత, వన్ ఫిఫ్టీ వన్ take
టోటల్ అంతా one fifty one.
Intake వచ్చి మాది ఫోర్ ట్వంటీ ఉంది సార్.
ఇప్పుడు హాస్టల్లో స్టూడెంట్స్ ఎంతమంది ఉంటున్నారు?
అంటే యాక్చువల్లీ ఇది ఫైవ్ హండ్రెడ్ హండ్రెడ్దే కెపాసిటీ, బట్ మాకు ప్రాబ్లం అయ్యి మేము వన్ ఫిఫ్టీ వరకు అకామిడేట్ చేసాము.
ఉమ్, ఉమ్,
సరిపోవట్లేదు సార్, పిల్లలు ఒక్కళ్ళ మీద ఒక్కళ్ళు ఒకళ్ళు. సార్ మాకు ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ అమ్మాయిలకి మాకు అకామిడేట్ కావాలి.
ఆ,
పిఎం ఉషా దగ్గర ఫైవ్ క్రోర్స్ శాంక్షన్ అయింది
ఆ, దేనికి మేడం?
మాకు బిల్డింగ్స్ కోసం.
ఏది ఇప్పుడు?
ఇది అది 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 అదే సార్, అది కట్టేది అదే.
ఆ, అచ్చా, ఐదు.
అందులో నేనేం చేశానంటే మొత్తం బిల్డింగ్ కాకుండా ఒక ఫోర్ రూమ్స్ హాస్టల్కి కేటాయించి టెన్ రూమ్స్ ఇక్కడ కట్టిస్తున్నాను.
ఆ,
ఎందుకంటే పిల్లలు హాస్టల్ ఉంటేనే ఉమెన్స్ డిగ్రీ కాలేజీలో జాయిన్ అవుతున్నారు, లేదంటే లేదు.
వాస్తవం.
అందుకని నాకు పిల్లలు కావాలి, అందుకని నేను కొంచెం సాక్రిఫైస్.
కాబట్టి హాస్టల్ అనేది ఇంపార్టెంట్.
అవును సార్, మీ రిక్వెస్ట్ ఏంటంటే మాది మాకు ఇంకా హాస్టల్ రూమ్స్ కావాలి విత్ సెక్యూరిటీ. ఎందుకంటే అమ్మాయిలు మాకు మేము జాయిన్ అయిన కొత్తలోనే నాకు కాంపౌండ్ వాళ్ళే దొంగలు పడ్డారు. నేను వెంటనే నేను కలెక్టర్ మేడం తీసుకుని కాంపౌండ్ వాళ్ళు కట్టించాను, బాత్రూమ్స్ కట్టించాను.
అవును, మొదటి నుంచి.
అండ్ అది ఓపెన్ ఆడిటోరియం ఒకటి, అంటే సిఎస్ఆర్ ఫండ్ నుంచి తీసుకొని అది కడుతున్నాను. దీనికి తగ్గట్టుగా మాకు ఇప్పుడు
మీరు ఇప్పుడు లెక్చరర్స్ ఎంతమంది మేడం?
మాకు లెవెన్ మెంబర్స్,
ఇప్పుడు లెవెన్ మంది. అంటే కాలేజ్ క్లాసెస్ తగ్గట్టు ఉన్నారా?
అంటే రెగ్యులర్ వాళ్ళు, రెగ్యులర్ వాళ్ళు
రెగ్యులరా?
రెగ్యులర్. ఇంకా ఇద్దరు రెండు మూడు ఇంకా పోస్టులు కావాలి సార్ మాకు.
రెగ్యులర్ లేకుండా ప్రైవేట్.
కామర్స్ కావాలి.
టోటల్గా ఎంతమందిలో రెగ్యులరు?
ఒక twenty twenty two
twenty
teaching, non teaching thirty వరకు.
థర్టీ వరకు.
నాకు ఇంకా నాన్ టీచింగ్ రిక్వైర్మెంట్ ఉంది. అండ్ టీచింగ్ ఇంకా మాకు కామర్స్.
అసలు జనరల్గా మీకు అకామిడేషన్ ఉంటే, ఎడ్యుకేషన్ అకామిడే విత్ అంటే ఎడ్యుకేషను హాస్టల్ ఫెసిలిటీ మీకు అకామిడేషన్ ఉంటే డిగ్రీలో మీ స్ట్రెంత్ ఎంత?
డిగ్రీలో నాకు ఇయర్లీ నాకు ఫోర్ హండ్రెడ్ జాయిన్ అవుతారు.
స్ట్రెంత్
ఫోర్ ఫోర్ ట్వంటీ ఇంటేక్ ఉంది.
మేడం నా నేనేమంటున్నా అంటే మీకు accommodation hostel and education accommodation ఉంటే మీకు స్ట్రెంత్ ఎంత దాకా పెరిగే అవకాశం ఉంది పాయింట్.
Yes,
ట్వెల్వ్ సిక్స్టీ పన్నెండు వందల అరవై
twelve sixty present intake, అంటే ఫస్ట్ సెకండ్ ఫైనల్ ఇయర్ కలిపి
అంటే అటు ఇటు అది ఉంటే మటుకు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఇయర్ కలుపుకుంటే దాదాపు అటు ఇటు పన్నెండు పన్నెండు నుంచి పదమూడు వందల మంది స్టూడెంట్స్.
పన్నెండు వందలు అవ్వచ్చు. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మాకు ఫోర్
అంటే మీకు అకామిడేషన్ లేకపోవడంతో ఎంతమంది మిస్ అవుతున్నారు ఇక్కడ?
ప్రజెంట్ అయితే ట్వంటీ ఫైవ్ టీసీలు తీసుకెళ్ళిపోయారు. అండ్ ఇంకా ఒక థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ హోల్డ్లో ఉన్నారు సార్.
ఫస్ట్ ఇయర్లో మీకు అప్లికేషన్స్ ఎన్ని వస్తున్నాయి మేడం? ఎడ్యుకేషన్ ఫస్ట్ ఇయర్లో మీకు
ప్రజెంట్ మాకు టూ ఫిఫ్టీ ఉన్నారు సార్ ఇప్పుడు.
అట్లా నేను అట్లా అంటున్నాను, మీకు ఎంతమంది ఇక్కడ సీట్ కావాలని అప్లికేషన్ పెడుతున్నారు?
ఫోర్ ట్వంటీ ఫస్ట్ ఇయర్
డైరెక్ట్గా దోస్తులు అప్లై చేస్తారు సార్, ఆన్లైన్లో
దోస్తులోనే అప్లై చేసుకుంటారు వాళ్ళు.
అప్లై చేసే వాళ్ళు ఎంతమంది?
అప్లై చేస్తారు.
Three hundred four twenty intake, three fifty వరకు అప్లై
Four twenty
మేడం నేను నాకు అడిగేదానికే చెప్పండి.
చేశారు. త్రీ ఫిఫ్టీ వరకు
నేను అడిగేది ఏంటంటే బీఎస్సీకి ఫస్ట్ ఇయర్ ఎంతమంది స్టూడెంట్స్ మీకు అప్లై చేస్తున్నారు పాయింట్.
ఫస్ట్ ఇయర్కి
సార్ అది స్టేట్ వైడ్ ఆన్లైన్ అప్లై చేస్తారు సార్ దోస్తులో. మనకు అప్లికేషన్స్ డైరెక్ట్ రావు.
అంటే మీది ఈ ఈ ఈ కాలేజ్ కానీ లేదు ఇక
ఆహా, అదే అలాట్మెంట్
ఆల్ కాలేజెస్
డిమాండ్ ఏం ఎంత ఉందో అది చెప్పండి,
డిమాండ్ బాగుంది సార్. మనకు హాస్టల్ ఉంటే ఫుల్గా నిండుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. ఇప్పుడు ఈరోజు బీఎస్సీ ఫుల్ అయింది
అంకెలలో చెప్పండి.
సంవత్సరానికి నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై కూడా నిండుతుంది సార్ ఫెసిలిటీ.
సార్, ఫుల్ నిండిపోయాయి.
హాస్టల్ అయితే
అంటే ఇప్పుడున్న స్ట్రెంత్ కాక ఫస్ట్ ఇయర్ స్ట్రెంత్ ఎంత ఉంది మీకు ఇప్పుడు?
exactly first year
Two fifty
All classes all classes కలుపుకొని
exactly two fifty
two fifty four twenty intake, two fifty join అయ్యారు.
ఇప్పుడు madam all క్లా మేడం మేడం నేను అడిగేదానికే చెప్పండి, మీ భాషలో చెప్పకండి, నా భాషలో చెప్పండి madam.
లేదు చెప్ ఓకే ఓకే అండి, Okay అండి, okay.
First year all classes అన్ని సెక్షన్లు కలిపి మీకు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
exactly two fifty
two fifty ఉన్నారు.
Two fifty
ఇంకెంత డిమాండ్ ఎంత ఉంటుంది అది చెప్పండి మేడం. దాన్ని ఫస్ట్ ఇయర్కి అడుగుతాను
only first year అడుగుతున్నారా? Four twenty total capacity sir.
Demand అంటే ఎంతమంది ఇక్కడ రావాలని ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది మీ
demand ఇంకొక ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ,
ఇంకో వంద మంది ఈజీగా
అంచనా?
వంద మంది ఈజీగా ఉన్నారు, వంద మంది ఈజీగా ఉన్నారు.
ఉంటారు.
అంటే రెండు వందల యాభై కాక అన్ని సెక్షన్లలో ఇంకొక వంద మంది ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఇంకా వంద మంది వస్తారు. అవును ఉన్నారు కూడా, హాస్టల్ లేక వెళ్ళిపోతున్నారు.
అంటే మీకు సంవత్సరానికి ఫస్ట్ ఇయర్కి ప్రతి సంవత్సరం వంద మంది వస్తుంటారు.
No sir, four twenty members,
రెండు వందల యాభై జాయిన్ అవ్వగా ఇంకొక వంద మంది రెడీగా ఉంటారు.
ఫోర్ ట్వంటీ వస్తారు, ఇంకా అదనంగా పెరుగుతుంది, పెరిగే అవకాశం ఉంది. అటు ఇటు ఫస్ట్ ఇయర్లోనే ఒక ఆరు వందల మంది వంద
four twenty.
ఆరు వందల మంది ఉంటుంది, డిమాండ్ ఉంటుంది మీకు.
అట్లీస్ట్ ఐదు వందలు ఉంటారు సార్, అట్లీస్ట్ ఐదు.
మెయిన్ మన కాలేజీ ఏంటంటే మొత్తం పల్లె నుండి వచ్చే అమ్మాయిలు పేరెంట్స్ అయితే హాస్టల్ ఉంటేనే అదే సార్ మేము మెయిన్.
అవును, రూరల్ నుంచి వస్తారు, అంతా గ్రామాల నుంచి వస్తారు. వాళ్ళకు హాస్టల్ ఫెసిలిటీస్ కావాలి,
అవును సార్, అది మనది ఉమెన్స్ కాలేజ్ కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉంది సార్.
డిమాండ్.
అమ్మాయిలందరూ ఇక్కడే జాయిన్ అవుతున్నారు. నేనైతే నాకు ఒక టూ మంత్స్
సార్ నాకు ఒకటి చెప్పండి మేడం, ఇప్పుడు ఈ హాస్టల్ బిల్డింగ్ మీరు ఏ ఇయర్లో మొదలుపెట్టారు? ఇది
ఇప్పుడే ఈ two thousand twenty four
Two thousand twenty four sir start అయ్యింది.
ట్వంటీ ఫోర్కి ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది?
ట్వంటీ రెండు సంవత్సరాలు అంటే ట్వంటీ సిక్స్ మార్చ్కి అది
one year కూడా అవ్వలేదు
ఇది స్టార్ట్ అయ్యా
మార్చికి.
అయిపోతుంది.
అంటే వన్ ఇయర్ అయిందా ఇది?
వన్ ఇయర్ కూడా కాలేదు సార్, జస్ట్ ఒక Eight months అయింది
ఎయిట్ మంత్స్ అయింది madam. Eight months P M Usha
అంటే
One year
కింద,
గవర్
దాటి
పిఎం ఉషా స్కీమ్లో శాంక్షన్ వచ్చింది.
శాంక్షన్ అయ్యి
వన్ ఇయర్ దాటి
పిఎం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్లో
మే.
సెంట్రల్ గవర్నమెంట్ ఐదు
అవును సార్,
మీకు వచ్చింది.
కోట్లు వచ్చింది.
పిఎం
ఇప్పుడు దానికి సంబంధించిన ఇంజనీర్ ఎవరున్నారు? ఇప్పుడు ఎవరున్నారా? కాంట్రాక్టర్ ఇంజనీర్ ఉన్నారా?
ఎవరు లేరు సార్, వాళ్ళు మన బీడబ్ల్యూ
సూపర్వైజర్ ఉండాలి ఇక్కడ.
అంటే మీరు పిలుచుకునేది ఉంటుంది మరి
నర్సింగరావు నర్సింగరావు
ఎవరన్నా కనుక్కుంటే ఎవరన్నా పిలవండి ఒకసారి.
చూడు యశ్వంత్ నర్స్.
అంతకుముందు ఉమ్మడి ప్లీజ్ ఏయ్ ఉమ్మడి రాష్ట్రం పదేళ్ళు, ఆ కాలంలో ఎంత చేయాలో అంత చేసేసి అప్పుడున్న పరిస్థితులను బట్టి చేసిన. మధ్యలో పదేళ్ళు నేను అధికారంలో లేను. అదొక అది నాకు వచ్చే నష్టం కంటే అది జనాలకి ఎక్కువ నష్టం జరిగింది. అది జనాలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మీ స్టూడెంట్స్ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, విన్నారా? ఇక ఇప్పుడేది ఇప్పుడు నేను లేను, ఎమ్మెల్యేగా లేను, కానీ నాకు నా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, నాకు వెసులుబాటు ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా ఎవడోడు ఎల్లిగాడు మల్లిగాడు గుల్లిగాడు అంటూనే ఉంటాడు, అరే ఈయన ఎమ్మెల్యే లేడు ఈడెందుకు పోయింటారు ఆడికంటే, వాడు ఓడు ఇంకోటి ఓడు నన్ను పోనీయాడు. ఈ పనికి మా నాకు రాజకీయాల మీద పెద్ద ఇది ఉండదు. అయినా ఈరోజు నేను నా సంగారెడ్డి వాస్తవంగా రూలింగ్ పార్టీలో నాకు కొంత బాధ్యత ఉంది. సరే, నా భార్య ఒక టీజీఐసీ చైర్మన్ కూడా ఉంది. సరే, నేను ఏదన్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఆయన వింటాడు, మా మినిస్టర్ చెప్తే వింటాడు, అధికారులకు చెప్పి నేను రాష్ట్రంలోని అధికారులకు చెప్పి ఫండ్స్ ఎట్లా ఏంది ఏంది అనేది ఇదంతా ఉంటుంది. నా వాస్తవాన్ని కూడా ఈరోజు ఎవరిని కూడా అఫీషియల్స్ పిలవలేదు. నేను ఓన్లీ ఒక వ్యక్తిగా, నేను ఒక నాయకుడిగా ఈరోజు మీ దగ్గరకు వచ్చిన. నేను రావడము ఇట్లా రావడం నాది తప్పు కాదు, ఇట్లా మీరు చెప్పడం మీది తప్పు. ఒక ఇన్స్టిట్యూషన్ కాపాడే బాధ్యతలో మీరు నాకు చెప్తున్నారు, మీకు ఇవన్నీ మీకు సంబంధం లేదు.
ఎస్ ఎస్ అవును ఎస్ సార్, అదే సార్.
ఓకే, ఏది ఇప్పుడు ఒక చిన్న పేపర్ రోడ్ ఎవడో ఉంటాడు, నచ్చినోడు పనికిమాలినోడు వాడు ఉంటాడు, వాడు ఉంటాడు, వాడు ఏదో గోకుతాడు, అలా గీక్తాడు, ఏదో చేసేస్తాడు.
కొన్ని రోజులు ఉంటాం, ఇంకో కాలేజ్కి వెళ్తాం.
ఇట్లా సమాజంలో వాడు ఉంటాడు చెడగొట్టేటోడు. ఏం చేస్తాం మనం, ఏం చేయలేము. అది ఏనా చెరువులో చేపలన్నీ తినేటి ఉంటాయి, ఒక చేప మనం తినం, అంతేనా రాజు? చెరువులో అన్ని చేపలు తింటాం, ఒక్క చేప తినం, దాని పుట్టుకట్లు వచ్చింది. అట్లా కూడా భూమి మీద కూడా చేపల తత్వాలు ఎట్లుంటే భూమి మీద మానవుల తత్వాలు కూడా అట్లుంటాయి. ఓకే, ఈ ఈ ఊరోనిగా నాకు గవర్నమెంట్ ఉంది కాబట్టి నా ఇంట్రెస్ట్గా ఈరోజు రావడం జరిగింది. దీన్ని ఛాలెంజ్గా సీరియస్గా తీసుకొని దీని ప్రక్రియ మొదలు పెడుతున్నా. నాకు ఇంకా రెండున్నర సంవత్సరాలు, ఎలక్షన్ ఆరు నెలలు వదిలేస్తే రెండున్నర సంవత్సరాలు ఉంటుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ దీన్ని నేను దీన్ని ఎట్లా సక్సెస్ చేయడానికి నా ప్లానింగ్ అంతా చేస్తా. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నా, సీఎం రేవంత్ రెడ్డికి, మా మినిస్టర్కి, మా వివేక్ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నాడు, ఆయన కూడా చెప్తా. సీఎం గారి దగ్గర కూర్చుంటా, ఆయన ఆయన కొంత ఫండ్స్, కొంత సిఎస్ఆర్ ఫండ్సా, కొంత ఏదో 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 టీజీఎస్ ఫండ్సా కొంత మొబిలైజేషన్ చేసి, అంటే వాస్తవానికి కూడా ఈ ఆడపిల్లల డిగ్రీ కాలేజ్ ఇది డెవలప్ అయితే మీకు నిజంగా ఈరోజు మనం చాలా విషయాలు మీరు చెప్పారు, నాకు అవగాహనకున్నా నేను కూడా డిస్కస్ చేసేసి అన్ని చెప్పిన. ఇది కానీ చేయగలిగితే ఒక వెయ్యి మంది స్టూడెంట్స్ ఇక్కడికి అకామిడేషన్ రాగలిగితే అదొక, అంటే ఇంకోటి ఏంటంటే సంగారెడ్డి అనేది ప్రాధాన్యత ఉంటుంది.
హ్యాపీగా చదువుకొని వాళ్ళు
ఇప్పుడు సపరేటు ఒక మహిళా డిగ్రీ కాలేజ్ అనేది ఇంపార్టెన్స్ తల్లిదండ్రులు చూపిస్తారు. ఆడపిల్లల తల్లిదండ్రులు ఏం చూస్తారు, సపరేట్ ఒక మహిళా డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఉంది సంగారెడ్డిలో అనేది ప్రయారిటీ. ఎక్కడైతే రాష్ట్రంలో మహిళా డిగ్రీ కాలేజీలు సపరేట్ ఉంటాయో దాని మీద తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంక్లూడింగ్ నేను కూడా అంతే, నేనైనా మీరైనా ఎవరైనా ఎన్ని పేరు.
Any parent any parent security.
కాబట్టి అందుకే నేను మీరు కొంత ఏదవుతుందో ఏది కాదో ఇవి అయితాయో కావో కొంత అనుమానంలో మీరు కొన్ని తక్కువ తక్కువ చెప్పుకుంటూ పోయారు. నేను అన్ని ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని దానికో వెయ్యి దీనికో వెయ్యి అనే ప్లానింగ్ చేసిన.
అవును సార్.
అది కోట్ల రూపాయలు అయితే నాకు కూడా తెలుసు. అది అది ఇరవై అవుతుందా, ముప్పై కోట్ల, నలభై కోట్ల ఎంతైనా కానీ కొంత సీఎం కాంట్రిబ్యూషన్ రేవంత్ రెడ్డి గారిది, కొంత సిఎస్ఆర్ అది ఇది కలిపి కొంత ప్లాన్ చేస్తాను నేను. మళ్ళీ అవన్నీ ఎస్టిమేషన్లు డిజైన్లు అయిపోయినాక మీ ఇద్దరు చలపతి అండ్ రఘు మీరు మీరు ఫోన్లోనే మాట్లాడతారు. ఇక మళ్ళీ నేను విజిట్కి రాని ఇక మీకు వాళ్ళ ఫోన్ల ద్వారా అంతా అయిపోయినాక మేము సాటిస్ఫాక్షన్ ఉన్నాము.
అంతే. ఓకే.
హాస్టల్కి సంబంధించి, డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ సంబంధించిన అకామిడేషన్ రెండు హాస్టల్ అండ్ ఎడ్యుకేషన్ బిల్డింగ్కు సంబంధించి, అంటే న్యూ బిల్డింగే వస్తుంది. ఇది కూడా ఇది న్యూ బిల్డింగ్ వస్తుంది.
New house.
అది ఉన్న డిజైన్ ప్రకారం దాన్ని కంప్లీట్ చేసుకుంటూ మీ దగ్గర స్థలం ఉంది కాబట్టి ఇంకో అదనంగా బిల్డింగ్ పెట్టానా దాంట్లో ప్లాన్ చేస్తారు. విన్నరా
అవును.
మీ ఇద్దరు? ఓకే చేస్తారు. మీరు అన్న తర్వాత మీ ఇద్దరు డ్యూటీ ఏంటంటే అంత అయిపోయినాక టోటల్ సబ్మిషన్ స్టేజ్లో ఇద్దరు ప్రిన్సిపాల్ గారు వారు వాళ్ళ ఫోన్లో ఒకసారి మాట్లాడి, సార్ మేము మాదంతా అయిపోయింది, క్లియర్ ఉన్నాము, మీరు ప్రొసీడ్ కండి, మా శాంక్షన్ అనే దాని మీద మీరు చెప్పిన రోజు నేను ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి ఇచ్చాను. ఇది నా లైన్,
Thank you.
ఓకేనా? ఇది నా లైన్.